బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షునిగా నల్గొండ పట్టణానికి చెందిన దూదిగామ కిరణ్ కుమార్ని నియమించడం సంతోషదాయకమని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ అన్నారు. బీసీలను చైతన్యం చేయడానికి ఆయన తన వంతుగా కృషి చేయాలని కోరారు. బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షునిగా దూదిగామ కిరణ్ కుమార్ను జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఇటీవల నియమించగా, కిరణ్ కుమార్ను బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షునిగా నియమితులైన దూదిగామ కిరణ్ కుమార్ 100 మంది బీసీ ఎన్ఆర్ఐలతో హైదరాబాద్లో ప్రత్యేక సమావేశం నిర్వహించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ఇది అభినందనీయమని అన్నారు. బీసీల అభ్యున్నతి కోసం ఆయన రానున్న కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షునిగా నియమితులైన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షుడు దూదిగామ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, బీసీల హక్కులు, అవకాశాలు, రిజర్వేషన్లపై జరుగుతున్న కుట్రలను తిప్పికొట్టాలని అన్నారు. అగ్రకులాల వారి కుట్రలను అంతర్జాతీయ వేదికలపై పెట్టి వారిని దోషులుగా తేల్చడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. బీసీ ఉద్యమంలో ఎన్ఆర్ఐలను కీలక భాగస్వాములుగా మార్చడానికి బలమైన సంకల్పంతో పనిచేస్తానని చెప్పారు. బీసీ సంక్షేమ సంఘం ఎన్నారై అధ్యక్షునిగా తనను నియమించడం పట్ల సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, గుండు వెంకటేశ్వర్లు, జిల్లా కోశాధికారి జేరిపోతుల రమేష్ గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, గడ్డం శంకరయ్య, వల్లకీర్తి శ్రీనివాస్, సంగిశెట్టి నరసింహ, కర్నాటి ధనుంజయ, బి శ్రీనివాస్, రాపోలు సత్యనారాయణ, శ్రవణ్ కుమార్, గంజి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ఐ వారు బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా ఆర్ కృష్ణన్న గారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు నియమించడం జరిగింది. వారు అతి త్వరలో అన్ని దేశాల నుంచి ఒక 100 మందితో హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఉన్నటువంటి బీసీలు చైతన్యం కోసం తన వంతు పాటుపడతాను అనడం చాలా సంతోషదాయకరం. ఇప్పుడు ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారు ఉత్సాహవంతంగా చైతన్యం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి వారు ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
ఎన్ఆర్ఐలకు కూడా బీసీని అభివృద్ధిపరిచే బాధ్యత వారికి అప్పగించినందుకు వారు తనని ఈ పదవిని విస్మరించకుండా అందరికీ కూడా ఈ యొక్క బీసీని ముందుకు తీసుకుపోయే విధంగా ఇక్కడ ఏ విధంగా ఉద్యమం జరుగుతుందో అక్కడ కూడా అదే రకంగా బీసీ డెవలప్మెంట్ చేసి బీసీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ వాళ్ళని కానీ ఒక రకమైనటువంటి ఫండ్ వసూలు చేసుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆర్ కృష్ణయ్య గారి ఘనతను కూడా మనకు చాటవలసిన బాధ్యత మీపై ఉన్నది. అదే కూడా ఒక లండనే కాకుండా విదేశాలలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ప్రోత్సహించేసి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరొకసారి కిరణ్ కుమార్ గారికి ఎన్ఆర్ఐ బీసీ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ఆర్ కృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు నల్గొండ బీసీ సంఘం తరపున.
మన బీసీల హక్కుల పట్ల, బీసీల అవకాశాల పట్ల, బీసీల రిజర్వేషన్ల పట్ల జరుగుతున్నటువంటి కుట్రపూరిత మోసాలు, అన్యాయాలు, ఈ అగ్రకుల వర్గాలు వాళ్ళ చేతుల్లో, వాళ్ళ ఆధిపత్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వాలు మన బీసీల పట్ల చేస్తున్నటువంటి ఈ కుట్రపూరిత రాజకీయాలని స్థానికంగానే కాకుండా అంతర్జాతీయ వేదిక పైన పెట్టి ఎన్ఆర్ఐల్లో కూడా వీళ్ళని దోషులుగా తేల్చి మన బీసీల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ఈ ఉద్యమంలో ఎన్ఆర్ఐలని కీలక భాగస్వాములుగా మార్చాలని చెప్పేసి ఒక బలమైన సంకల్పంతో 50 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో తొలిసారిగా ఎన్ఆర్ఐ బీసీ అసోసియేషన్ని గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ ఉద్యమ నేత, నిరంతరం బీసీ సంక్షేమం కోసం ఆరాటపడే గొప్ప మనిషి ఆర్ కృష్ణయ్య గారు అనౌన్స్ చేయడం, దానికి నన్ను అధ్యక్షుడిగా నియమించడం, వారికి నేను కృతజ్ఞతలు తెలుపు.
మీకు ఆర్ కృష్ణయ్య గారు ఒక బాధ్యతను అప్పచెప్పారు. ఆ బాధ్యతని సుదీర్ఘకాలం నిర్వహిస్తూ దేశ విదేశాల్లో ఉన్న బీసీలకు కూడా ఇక్కడ ఉన్న అగ్రకుల ఆధిపత్యాన్ని ఎండగడుతూ వారందరికీ చెంపపెట్టుగా మన బీసీల ఐక్యతని చేకూరుస్తూ వారి మనకు బీసీలకు రావాల్సిన రాజకీయ వాటా కోసం పలుమార్లు ప్రయత్నం చేసి 42%మే కాదు మేమెంతో మాకంత అనే నినాదంతో ఇవాళ బీసీలు ముందుకు వెళ్ళాలి. చట్టసభల్లో అన్నిట్లో కూడా మనకు రావాల్సిన వాటా కోసం ప్రయత్నించాలని కిరణ్ కుమార్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.